దగ్గరికి మళ్ళీ వస్తాను. సురేష్ గారు ఉన్నారు కాబట్టి, సురేష్ గారు, ఏదైతే భారత్ ఇప్పటికే ఆ పాక్ని దెబ్బతీయ ఆర్థికంగా దెబ్బతీయడానికి ఇటు వాణిజ్య పరంగా ఆంక్షలు విధించడం కావచ్చు, అలాగే రవాణా పరంగా ఆంక్షలు విధించడం కావచ్చు, ఏదైతే ఈ మెయిల్స్ కూడా వెబ్సైట్స్ మీద కూడా ఆంక్షలు విధించడం, అలాగే ఎఫ్ఏటిఎఫ్కి సంబంధించి గ్రే లిస్టులో చేర్చాలని చెప్పి ప్రతిపాదనలు చేయడం, దానికోసం ప్రయత్నాలు ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. ఈ ఈ ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్ ఏ మేరకు దెబ్బతీసే అవకాశం ఉంది, దాన్ని పాకిస్తాన్ తట్టుకోగలిగే సత్తా పాకిస్తాన్కు ఉందంటారా?
పెద్దలకు నమస్కారం సార్. పాకిస్తాన్ అనేది గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి పిల్లి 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 అని ప్రతి ఒక్క భారతీయుని గుండెల్లో నాటిల్లు పిల్లిని. అంటే ఒక సామెత చెప్తా సార్, పిల్లి ఓడిపోదు చచ్చిపోదు, పులి గెలవదు గెలవనీయరు. అట్లుంది సార్ మన పరిస్థితి. పిల్లి అంటాం, పిల్లిని కొట్టలేము, పిల్లిని చంపలేము, కానీ పిల్లి వచ్చి తా మనకు ప్రతిసారి వచ్చి ఒకసారి రక్కిపోతుంది, గీకిపోతుంది. అట్లున్నది సార్ మన పరిస్థితి. అయితే మీరు ఇందాక అన్నట్టు ఎకనామికల్గా పాకిస్తాన్ను కొట్టలేమా అంటే హండ్రెడ్ పర్సెంట్ కొట్టచ్చు సార్. ఎందుకంటే మనకు మన ఎకానమీలో, సైజ్ ఆఫ్ ఎకానమీలో కానివ్వండి, జీడిపిలో కానివ్వండి, ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్లో కానివ్వండి, ఇన్ఫ్లేషన్లో కానివ్వండి, డెట్ లెవెల్స్లో కానివ్వండి, ఇండస్ట్రియల్ అండ్ టెక్ గ్రోత్లో కానివ్వండి, మన దాంట్లో టెన్ పర్సెంట్ కూడా పాకిస్తాన్ ఇప్పటివరకు రీచ్ కాలేదు. గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్క రోజు కూడా మన దరిదాపులోకి రాలేదు. టెన్ పర్సెంట్ లోపే ఉన్నది ఇప్పటి వరకు. ఫినాన్షియల్గా కొట్టాలే, కంపల్సరీ కొట్టగలుగుతాము. కొట్టాల కొట్టడానికి ఒకటే సార్, ఇప్పుడు భారతదేశానికి ఐఎంఎఫ్ ఎట్లయితే సహాయం చేస్తుందో ప్రతి ఒక్క కంట్రీకి ఐఎంఎఫ్ నుంచి ఫండ్ వస్తుంది. ఆ ఫండ్ను రాకుండా చేయాలి. అలాగే ఉగ్రవాద కార్యకలాపాలకు ఏదైతే కంట్రీ సపోర్ట్ చేస్తుందో ఎఫ్ఏటిఎఫ్ గ్రే లిస్ట్ అని పెట్టింది. Total all over the world ఒక గ్రే లిస్ట్ తయారు చేస్తారు. ఆ ఎఫ్ఏటిఎఫ్ లిస్ట్లో అంతకుముందు పాకిస్తాన్ ఉండేది, మధ్యలో చైనా కానివ్వండి, అమెరికా కానివ్వండి, వాళ్ళ సహాయంతో ఆ గ్రే లిస్ట్లోకి వెళ్ళి బయటకు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఆ గ్రే గ్రే లిస్ట్లో పెట్టాలి. అది india దాని మీద ప్రెషర్ పెట్టాలి. ఆ ఎఫ్ఏటిఎఫ్ గ్రే లిస్ట్లోకి మళ్ళీ పాకిస్తాన్ను పేరు దాంట్లో ఉండేటట్టు చేయాలి. దానివల్ల ఏమవుతుంది, ఏ ఎక్కడి నుంచి ఏ రకమైన ఫండ్ ఆ కంట్రీకి రాదు. ఎందుకంటే వాళ్ళు ఇండైరెక్ట్లీ డైరెక్ట్లీ ఆ మన టెర్రరిస్టులకు సపోర్ట్ చేస్తున్న అనేది ఆ లిస్ట్ లిస్ట్లో పేరు ఉండడం వల్ల ఏ ఒక్క ఫండ్ కూడా వాళ్ళకి రాకుండా చేయడానికి అదొక మంచి మనకు వే అన్నట్టు, ఒక వే. అలాగే ప్రతి ఒక్క ఇంటర్ ఇంటర్నేషనల్ మనకు డయాస్ ఎక్కడ దొరికినా కూడా మనకు జరిగిన ఏదైతే ఈ మొన్న జరిగింది, అంతకుముందు జరిగినాయి, ఎన్నోసార్లు జరిగినాయి, ఒక్కటేసారి కాదు ఎన్నోసార్లు జరిగినాయి. కానీ మనం ఎక్కడ ఫెయిల్ అవుతున్నాము? ఇంటర్నల్ గా భారతదేశంలో ప్రతి ఒక్క రాజకీయ పార్టీ మనకున్న ఆ కుల మతాల విభేదాలు ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఏ ఒక్క పార్టీ కూడా పర్ఫెక్ట్ గా హండ్రెడ్ పర్సెంట్ కొట్లాలేకపోయింది. ఏ ఆ ఒక్క పాయింట్ మీద పాకిస్తాన్ అనేది మన మీద టెర్రరిజం ఎగదోస్తుంది, కాశ్మీర్ లో ఎగదోస్తుంది, మన ఇండియాకు వచ్చి ఈ పలానా ఆ పని చేస్తుంది, ఆ పలానా పని చేస్తుందని ఏ రోజు గట్టిగా మాట్లాడలేకపోయింది. ఈ ఇది కరెక్ట్ టైం, మనకు అన్ని రకాల ప్రూఫ్ ఉంది. ఇందాక ఆ నాగార్జున సార్ చెప్పినట్టు మనకు హండ్రెడ్ పర్సెంట్ మతాన్ని మతాన్ని అడ్డం పెట్టుకొని ఒక మతం మీద ఒక మతం అనే పేరు చెప్పి మన మీద అటాక్ జరిగింది. ఖచ్చితంగా దీని మీద మనం సక్సెస్ అవుతాం. ఎకనామికల్ గా పాకిస్తాన్ ఈజీగా కొట్టొచ్చు. దాని మీద దౌత్యపరంగా జయశంకర్ సార్ ఉన్నారు, చాలా ఎడ్యుకేటెడ్. వాళ్ళ గురించి మనం అంటే నేను మాట్లాడే అంత పెద్దోని కాదు, చాలా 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 ఆ ఎమికబుల్ గా వాళ్ళు చేయగలుగుతారు. అలాగే ఇంకొక అంటే నాకు తెలిసిన ఒక పాయింట్ చెప్పగలుగుతా నేను, ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ల పాకిస్తాన్ కి సంబంధించి చైనా నుంచి ఇప్పుడు ఎట్లా ఉందంటే పాకిస్తాన్ డైరెక్ట్ మనకు సపోర్ట్ అంటే మనం ఇంపోర్ట్ చేసుకుంటలేం పాకిస్తాన్ నుంచి, వేరే వేరే దేశాల నుంచి వేరే రకంగా చైనా నుంచి కానివ్వండి, ఇరాన్ నుంచి, ఇరాక్ నుంచి, దుబాయ్ నుంచి వస్తున్నాయి అవి. అలా రాకుండా కూడా మనం గట్టిగా ప్రయత్నించాలి. ఏ ఒక్క ప్రొడక్ట్ కూడా పాకిస్తాన్ నుంచి మన ఇండియాకి రాకుండా చేస్తే ఎకనామికల్ గా మనం చాలా ఈజీగా పాకిస్తాన్ కొట్టచ్చు. అదేం పెద్ద ముచ్చట కాదు. ఇందాక సార్ అన్నట్టు, అర్జున్ సార్ అన్నట్టు మనకు వాళ్ళకి అసలు అసలు కంపారిజనే లేదండి. మనం ఎక్కడ వాళ్ళు ఎక్కడ. మనం అది డెవలప్మెంట్ ఆస్పెక్ట్ లో మనం ప్రొద్దున లేస్తే మన పొలిటీషియన్స్ కానివ్వండి, మన మోదీ గారు కానివ్వండి, ప్రొద్దున లేస్తే మనం డెవలప్మెంట్ గురించి ఆలోచించేటోళ్ళం. వాడు ఏమైనా కాశ్మీర్లో ఏం చేయాలా, ఇండియాలో ఏం చేయాలి, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో ఏం చేయాలి, అదే పని వానికి. ప్రొద్దున లేస్తే వానికి ఆ వాని పాకిస్తాన్లో ఉన్న పీపుల్స్ గురించి, ప్రజల గురించి ఆలోచించేంత పొలిటీషియన్స్ లేరు, అంత వాళ్ళకు రాజకీయ అనుభవం లేదు. కానీ మన దగ్గర అలా కాదు. ప్రతి ప్రతిరోజు ప్రతిసారి మన ఇండియాలో ఏది అంటే ఏ రకంగా డెవలప్మెంట్ చేయొచ్చు, ఏ రకంగా మనం ఇంటర్నేషనల్లీ మనం వాళ్ళని ఛాలెంజ్ చేయొచ్చు. అంటే మనం ఈరోజు fifth largest country in the world, fifth largest country. నాడే జోక్ అండి, మనం ఏదో చెప్పుకుంటున్నాం పాకిస్తాన్ ఈ రోజు వాడొచ్చి మనల్ని కెలికిండు, కొట్టేసేయాలి ఇమీడియట్ గా. దాని గురించి ఆలోచించాలి. ఎకనామికల్ గా కొడతావా లేకపోతే పర్సనల్ గా కొడతావా ప్రైవేట్ గా కొడతావా? రోజు కొట్లాడే బదులు ఏదో ఒక రోజు కొట్లాడితే సరిపోతాయి కదా. ప్రతిరోజు ప్రొద్దున లేస్తే వాని మీద కాన్సెప్ట్, వాని మీద కాన్సన్ట్రేషన్ చేసే బదులు ఏదో ఒక లాస్ అవుతాం మనం. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఎలా ఉంటదంటే మన రెండు కళ్ళు పోయినా మంచిదే, అవతల ఒక కన్ను పోతే సరిపోతుంది అనే దాంట్లో ఉంటాం ఉంటారు వాళ్ళు. కానీ మన అలా ఉండదు. ఇందాక సార్ అన్నట్టు వసుదైక కుటుంబం మన మైండ్లో, మన నరనరాల్లో, మన వేదాలలో, పురాణాలలో ఇప్పటికీ అదే అదే చెప్పి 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 మనల్ని ముందుకు పోలేకుండా, మన ఏమైనా వాడు ఎంత మనల్ని అనగదొక్కాలని చూసినా, మనల్ని ఏం చేసినా కూడా ఇంకా మనం పోనీలే, వాని కర్మ వాడు అనుభవిస్తలే, ఇదే ధోరణి ఉంది. ఇంకా అటువంటి ఆలోచించద్దు. మనం ఎకనామికల్ గా కొట్టాలి, at the at the same time personal గా కూడా వాళ్ళ మీద అటాక్ చేయాలి. ఇంకోసారి వాడు india అంటే భయపడేటట్టు చేయాలి.
అయితే సురేష్ గారు, ఏదైతే